ఏంది రాజగోపాల్ రెడ్డి అన్నావు? నా చిన్నవా నువ్వు? హీరో జీతమే స్టోరీ. మందిరమే జర్రా హంసలో. ఏమి నా అన్న అన్న పడేదా?
వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం. జై వాసన్న, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం, వాసు అన్న నాయకత్వం. జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న, జై వాసన్న, వాసు అన్న నాయకత్వం.
శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలుగా కడపలో జరుపుకున్న ఈ బర్త్డే కేక్ కటింగ్ అయితేనేమి, రకరకాల అన్ని విధాల అన్నదానాలు అయితేనేమి, అన్ని విధాల కడపంతా సంద ఒక పండగలాగా తెలుస్తూ ఉంది. మా మన వేణుగోపాల్ రెడ్డి మా మిత్రుడు మాట్లాడతాడు.
పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందూరు బ్రదర్స్ పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. అట్టే వార్డుల్లో, కడప నగరంలో చాలా చోట్ల వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రక్త రక్తదానం ఇవ్వడం అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేమి, కేక్ కటింగ్లు అయితేనేమి, పేదలకు అన్నదానం పెట్టడం అయినా ఇవన్నీ కార్యక్రమాలు శ్రీనివాసులు రెడ్డి జన్మ దిన సందర్భంగా ఇవన్నీ జరగడం జరుగుతుంది. ఈరోజు ఒక పండుగ వాతావరణం మాదిరి ఉంది. నిన్న వినాయక చవితి, ఈరోజు శ్రీనివాసులు రెడ్డి గారి జన్మదినము. అంతా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వాసు ఈ వాసు అక్కడి నుంచి చెప్పడం జరిగింది.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పొలిటికల్ పొలిటికల్ బ్యూరో శ్రీనివాస్ రెడ్డి గారి శ్రీనివాస్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేకులు కట్ చేసి అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అలాగే అందరి తరపున మేము కూడా శ్రీనివాస్ రెడ్డి అన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. అలాగే ఇంకా ఉన్నత పదవులు అధిరోధించి ఐశ్వర్య ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. అలాగే ఈరోజు కడప పట్టణం అంతా ఒక పండగ వాతావరణంగా సెలబ్రేషన్ చేసుకుంటుంది. ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి గారు పుట్టినరోజు కాబట్టి ఈ వినాయక చవితితో పాటు శ్రీనివాస్ రెడ్డి పుట్టినరోజు కూడా పండగ పండగ వాతావరణంగా జరుపుకుంటున్నారు. అందరికీ నమస్తే.
జై.